హై ఫ్రెండ్స్ అందరికీ, ఈ వీడియోలో మనకి చూసారు కదా ఆయిల్ ఫిల్టర్ ఏ విధంగా డ్యామేజ్ అయిపోయింది. ఈ విధంగా డ్యామేజ్ అయిపోవడం వల్ల కస్టమర్ అయితే చాలా సఫర్ అయ్యాడు. ఇది ఏంటంటే మనకి ఆయిల్ ఫిల్టర్ ఈ విధంగా ఉండేది. మనకి రెండు వేల ఇరవై మనకి ప్లాటినా వెహికల్. ఆ వెహికల్ మనకి వెహికల్ వచ్చిన కాడి నుంచి కస్టమర్ ఆయిల్ ఫిల్టర్ అన్న చేంజ్ చేయాలంటే, ఎందుకంటే తెలియదంట దానికి, ఏ మెకానిక్ కూడా చెప్పలేదు. దానివల్ల ఇక్కడ పిస్టన్ చూసారు కదా, పిస్టన్ సిలిండర్ అనేది సీజ్ అయిపోయింది. దీనికి మనకి ఒక ఐదు వేలు దాకా అయితే ఖర్చు అయితే వచ్చింది. చూసారు కదా, ఈ విధంగా మనకి ఆయిల్ ఫిల్టర్ అన్నది ఉన్న ప్రతి వెహికల్కి అయితే మనం ఆయిల్ ఫిల్టర్ చేంజ్ చేసుకోవాలి. మీకు ఏ డౌట్, మీరు ఏదైనా వెహికల్ మీకు ఉంటే దానికి ఆయిల్ ఫిల్టర్ ఉంటుందా లేదా అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై అయితే ఇస్తాను. దానికి ఆయిల్ ఫిల్టర్ ఉంటుందా లేదా అన్నది ఒకసారి అయితే చెక్ చేసుకుందరు. కానీ ఈ ఆయిల్ ఫిల్టర్ అన్నది ఖచ్చితంగా మనకి ఆయిల్ పంప్ నుంచి అయితే మనకి ఫిల్టర్ చేసి ఆయిల్ అన్నదే మనకి హెడ్కి, సిలిండర్కి ఇవన్నిటికి అయితే పంపుతుంది. ఇది మనకు ప్రాపర్గా వర్క్ చేయకపోతే ఇంజిన్ సీజ్ అయిపోయే అవకాశం ఉంది. నెక్స్ట్ ఏంటంటే మనకి జనరల్ సర్వీస్, ఇంటికాడే జనరల్ సర్వీస్ ఇంజిన్ ఆయిల్ ఇవన్నీ ఎలా చేంజ్ చేసుకుని ఒక జనరల్ సర్వీస్కి ఒక డెడికేటెడ్గా వీడియో చేద్దాం అనుకుంటున్నాను, ఫుల్ వీడియో. అది ఎంతమందికి కావాలన్నదో ఒక చిన్న కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దాన్ని బట్టి అయితే వీడియో చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.